హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే విషయం ఏంటంటే, నాకు ఎంతో ఇష్టమైన సమ్మర్లో లభించే మ్యాంగోస్తో చేస్తే మ్యాంగో రాగి జావా రెసిపీ అండి. ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో టైంలో దీన్ని ఖచ్చితంగా తాగేస్తానండి. అంత ఇష్టం నాకంటే. ముందుగా మ్యాంగోస్ని పీల్ తీసి సన్న సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అలా పెట్టుకుంటానండి. పెట్టుకున్న తర్వాత అదిగో చూస్తున్నారుగా రాగి జావా కొంచెం చిక్కగా చేసుకుంటాను. ఎందుకంటే తర్వాత బటర్ మిల్క్ యాడ్ చేసేటప్పుడు మరీ పలచబడిపోతుందేమో, కొంచెం చిక్కగా చేసుకొని అలా పెట్టుకుంటాను. చల్లారిన తర్వాత మార్నింగే చేసుకుంటే కొంచెం సేపటికి చల్లారిపోయిద్ది. చల్లారిన తర్వాత అదిగో అలా బౌల్లో తీసేసుకుంటాను. బౌల్ నిండా తాగేస్తానండి. కొంచెం కొంచెం తాగితే నాకు తాగినట్టు అనిపించదు. అందుకే బౌల్కి పైదాకా పోసేసుకున్నాను. ఇప్పుడు ముందే మజ్జిగ చేసి పెట్టుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి పెట్టుకున్నాను. ఆ సాల్ట్ యాడ్ చేసుకున్న మజ్జిగని కొంచెం కొంచెంగా రాగి జావలో తిప్పుతూ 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 కలుపుతానండి. అది చూస్తున్నారా, అలా రాగి అది మజ్జిగ ఉన్నాయి కదా, మజ్జిగని కొంచెం కొంచెంగా పోస్తూ కొంచెం కొంచెంగా చక్కగా మొత్తం రాగి జావ మొత్తం కలగాలి కదా. సాల్ట్ అంతా రాగి జావ పట్టాలి. మరీ ఎక్కువ వేసుకోలేదండి, లైట్గా. కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు జావలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. అది వాళ్ళు తినే వాళ్ళని బట్టి ఉంటుంది. కొంచెం మజ్జిగలో సాల్ట్ వేసుకొని దాన్ని అలా తిప్పుతూ తిప్పుతూ మొత్తం రాగి జావ మొత్తం మజ్జిగ స్ప్రెడ్ అయ్యేలాగా కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ అలా చేస్తానండి. చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మ్యాంగోస్. మ్యాంగోస్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండరు కదా. మాకు, మా పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం అండి. డైలీ తేవాల్సిందే. ఇక్కడ మాకు మ్యాంగో తోటలు అవైలబుల్గా ఉంటాయి. పక్కన పక్కన పుట్టకోట అనే గ్రామం ఉంది. ఆ గ్రామం నిండా మ్యాంగోస్, ఫ్లవర్స్, వెజిటేబుల్స్ ఈ గార్డెన్స్ ఎక్కువ ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మా వారు తెచ్చారు నిన్న. అలా పీల్ తీసుకున్న పీసెస్ని ఒక్కొక్కటిగా కొంచెం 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 కొంచెంగా వేసుకోవాలని నాకు ఎక్కువ ఇష్టం కాబట్టి కొన్ని ఎక్కువ వేసుకుంటాను. మనం తాగేటప్పుడు అవి ఎక్కువ తగులుతుంటే నాకు చాలా ఇష్టం. మనం పెరుగన్నంలో మ్యాంగోస్ తింటే ఎలా ఉంటుందో, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. కాకపోతే అది రైసు, ఇది రాగి జావా, అంతే తేడా. రైస్ కన్నా రాగి జావా కొంచెం బెస్ట్ కదండి, బాడీకి ఎక్కువ కాల్షియం ఉంటుంది, ఫైబరు ఎక్కువ బాడీకి అందుతుంది. అంతేకాకుండా రైస్తో పోల్చుకుంటే ఇది చాలా ఉపయోగకరం బాడీకి, హెల్దీ కూడాను. అందుకనేసి ఇది తాగడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను మార్నింగ్ ఆర్ ఈవినింగ్. భోజనం బదులు, ఫుడ్ బదులు, రైస్ బదులు మ్యాక్సిమం ఇదే సమ్మర్ మొత్తం ఇలా తినడానికే ట్రై చేస్తుంటాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు.
ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఇష్టపడతారండి, నో డౌట్. ఆల్రెడీ మీరు తాగేసి ఉంటే ఓకే, తాగని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిద్దండి. కొంచెం కొంచెంగా రాగి జావ తాగుతూ మధ్య మధ్యలో ఆ మ్యాంగోస్ ముక్కలు తగులుతుంటే అబ్బా భలే టేస్టీగా అనిపిస్తుందండి నాకైతే. మీరు ఎవరైనా అంతకుముందు తాగి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, మర్చిపోకండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా పెట్టండి. మా పిల్లలు అయితే మార్నింగ్ బాగా తాగుతారు. టిఫిన్ చేయని రోజు అయితే ఖచ్చితంగా ఇది చేస్తాను. చేసి మ్యాంగో స్లైస్ అలా సన్న సన్నగా కట్ చేసి వాళ్ళకు కూడా బౌల్లో వేసిస్తాను. వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతూ ఉంటారు. మ్యాంగోస్ అంటే పిల్లలు చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. ఆ మ్యాంగోస్ స్వీట్నెస్తో వాళ్ళు రాగి జావను కూడా చక్కగా తాగేస్తుంటారు. చూడండి, అలా టేస్ట్ ఒక్కసారి కంపల్సరీగా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదే కాకుండా ఇంకా మ్యాంగోస్తో మ్యాక్సిమం ఎన్ని రెసిపీస్ ఉంటే అన్నీ ట్రై చేస్తూనే ఉంటాను. ఈ సమ్మర్ వెళ్ళే వరకు మ్యాంగోని అయితే వదిలిపెట్టనండి, అంత ఇష్టం నాకైతే మ్యాంగోస్ అంటే. హీట్ చేస్తుంది అంటారు కానీ హీట్ చేసినా దానికి తగ్గ వాటర్ ఎక్కువ తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మ్యాంగోస్లో కూడా చాలా మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ కూడా చాలా ఉంటాయి. అవి బాడీకి చాలా హెల్దీ కూడాను. అందుకే పిల్లలకు కూడా చూడండి, తలా ఒకటి తలా ఒక బౌల్ తెచ్చుకున్నారు. ఆ బౌల్లో పోసాను, పీసెస్ వేసాను. మా చిన్న పాప అయితే తిప్పుతూ ఉంది. నేను తాపిస్తానన్నా కూడా వద్దంటదా, అదే తాగుతుందంట. ఫస్ట్ ఒక స్పూన్ తాపిచ్చాను, 1-2 స్పూన్లు తాగింది. తర్వాత మాత్రం నాకు వద్దు నేను తాగుతానని అదే తాగేస్తుంది. చూస్తున్నారా అది ఎన్ని వేషాలు వేస్తుందో. పెద్ద పాప మాత్రం ఇష్టంగా తాగిద్దండి. పాప నేను ఏది పెట్టినా తాగిద్ది. అదేంటి లీఫీ వెజిటేబుల్ జ్యూస్లు ఇచ్చినా తాగిద్ది, వేరే ఏది ఇచ్చినా సరే తాగేసిద్ది, దాంతో ప్రాబ్లం లేదు. కొంచెం చిన్న పాపతోనే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. దానికి టేస్ట్గా అనిపిస్తే అడిగి మరీ తాగిద్ది, అమ్మ జావ అని. లేదా దానికి నచ్చలేదనుకోండి వద్దు వద్దు అనేసిద్ది. ఈరోజు అందరికి పోసాను, అందరు తాగాము చక్కగా. చిన్న పాప అయితే బాగా తాగుతుంది, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలా తాగితే పిల్లలు ఇబ్బంది ఉండదండి. పిల్లలకి బాగా బోన్ డెన్సిటీ అనేది బాగా పెరిగిద్ది. చిన్న పెద్ద పాపకి అయితే ఫస్ట్ నుండి 8th month నుంచే నేను డైలీ రాగిజావ ఇచ్చేదాన్ని. పాలు మిల్క్ బాటిల్లో ఉంటుంది కదా, దాంట్లో వేసేస్తే అదే మిల్క్ అనుకుని తాగుతూ ఉండేది. అన్నీ దాంట్లో ఇచ్చేసేదాన్ని జ్యూసెస్ రూపంలో, చక్కగా తాగేది, దాంతో ఇబ్బంది ఉండేది కాదు. కానీ చిన్న పాపతోనే కొంచెం అది కొంచెం గారాబంగా పెరిగింది. చూడండి, తాగేటప్పుడు కింద పడేసుకుంది. నేను తాపిస్తానంటే మళ్ళీ వద్దంటది, అదే తాగాలంట. నేను తాపిస్తానంటే వద్దంటది, అదే తాగుతానికి ఇష్టపడుతుంది. నచ్చినట్టుంది, అందరూ బాగా తాగుతున్నారు. మీరు కూడా ఖచ్చితంగా మీ ఫ్యామిలీలో ట్రై చేయండి. మీ పిల్లలు అయితే ఖచ్చితంగా తాగుతారు. రాగి జావ కొంతమంది పిల్లలు టేస్ట్గా ఉండదు అని ఇష్టపడరు. అది కాక షుగరు బెల్లం వేస్తే తాగుతూ ఉంటారు. అలా కాకుండా కొంచెం సాల్ట్ వేసి మజ్జిగ చాలా వేడిని తగ్గిస్తాయి కదా, కొంచెం మజ్జిగ వేసి తిప్పి ఇలా మ్యాంగోస్ వేసి చూడండి, ఖచ్చితంగా తాగుతారు పిల్లలు కూడా. అందులో స్వీట్ స్వీట్గా తగులుతూ ఉంటుంది కదా, దాన్ని ఖచ్చితంగా తాగుతారు. Please subscribe my channel.